Mukunda jewellers necklace Mela December ఏడు వరకు flat nine point nine percent V A offer ఈ నెల ఏడు వరకు అన్ని బ్రాంచుల్లో.
బాగా చూస్తున్నారా మీరు?
ఆ! చూస్తాను.
ఎవరండి మీ ఫేవరెట్ కంటెస్టెంట్?
ఇంకెవరు tanuja.
తనుజానా?
తనుజ ఎందుకు?
ఎందుకండి tanuja?
ఎందుకంటే ఈ ఈ ఈ సీజన్ విన్నర్ ఒక లేడీ అవ్వాలనుకుంటున్నాను కాబట్టి.
కానీ tanuja మీద చాలా ట్రోల్స్ జరుగుతున్నాయి, చాలా యాక్టింగ్ చేస్తుంది మహానటి అంటున్నారు కదా.
ఒక ఒక రోజు రెండు రోజులు యాక్టింగ్ చేస్తారు. ఎన్ని రోజులు చేస్తారు యాక్టింగ్?
ఏమో మరి అందరూ అలానే
అందరూ మంచోళ్ళే, అందరూ బాగానే రీతు ఆడుతుంది, సుమన్ శెట్టి ఆడుతున్నారు, భరణి గారు ఆడుతున్నారు, ఉన్న వాళ్ళందరూ ఆడుతున్నారు కాదనట్లా.
tanuja ఏం ఆడట్లేదు అంటున్నారు.
ఆడకుండానే ఉంటుందా ఎన్ని రోజులు?
ఏమో మరి మహానటి బాగా యాక్టింగ్ చేసి ఇక్కడ దాకా వచ్చింది అంటున్నారు.
అంటే సీరియల్ యాక్టింగ్ ఇక్కడ చేస్తున్నారు అని చెప్పి అంటున్నారు.
ఎమోషనల్ ఎక్కువ.
సో దానికి ఏమంటారు?
సీరియల్ యాక్టింగ్ సీరియల్ యాక్టింగ్ సీరియల్లో చేస్తారు, అక్కడ చేస్తారా? అది నీ రోజు మనకి చూస్తున్నాం కదా, లైవ్లో చూపిస్తారుగా. ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ యాక్టింగ్ ఎవరు చేస్తారు?
కళ్యాణ్తో బాండింగ్ ఎలా అనిపిస్తుంది? కళ్యాణ్తో బాండింగ్ ఎలా అనిపిస్తుంది? సోల్జర్ కళ్యాణ్.
కళ్యాణ్ ఫ్రెండ్లీగా అనిపిస్తుంది. ఏమనిపిస్తుంది? ఏం ఫ్రెండ్స్ ఉండరా?
ఉమ్.
ఫ్రెండ్లీగా ఉండకూడదా?
ఉండొచ్చు.
మీరు ఒక ఒక దగ్గర వర్క్ చేస్తారు, మీరు లేడీస్తో మాట్లాడరా?
నువ్వు మాట్లాడు.
మంచిగానే మాట్లాడతారుగా. అలానే
ఓకే మేడం, ఇమాన్యుయల్ గేమ్ ఎలా అనిపిస్తుంది అసలు? యాక్చువల్ తను అన్ని విధాలుగా పర్ఫెక్ట్ అని అంటున్నారు అందరూ.
ఇమాన్యుయల్ కూడా బాగానే ఆడుతున్నాడు అండి.
మరి ఇమాన్యుయల్ పర్ఫెక్ట్ ఉన్నప్పుడు కప్ప ఆయనకు రావాలనుకోవాలి కానీ tanuja కానీ ఎందుకు అనుకుంటున్నారు?
అంటే నాకు మీరే అడిగారు కదా ఫేవరెట్ కంటే, అందుకు చెప్తా. ఒక లేడీగా ఈ ఈ సీజన్ విన్నర్ ఒక లేడీ తీసుకోవాలని నేను అనుకుంటున్నాను, అది చెప్పా.
సో ఇప్పుడు ఉన్న ఉన్న వాళ్ళలో ఎవరు స్ట్రాంగ్ అనిపిస్తున్నారు?
Okay, strong.
Strong వచ్చేసి పవన్ కళ్యాణ్ నాకు
మైక్ చేతిలో మైక్ కొంచెం
సోల్జర్ పవన్ కళ్యాణ్, డిమాండ్ పవన్.
అనిపిస్తున్నారు బాగా. సోల్జర్ పవన్, సోల్జర్ కదా.
ఎక్స్క్యూజ్ మేడం,
Okay, Demon Pavan Rithu
ఎందుకు
mic కొంచెం పైకి, మీ చేతిలో కింద ఉంది, కింద ఉంది.
Chowdary track ఎలా అనిపిస్తుంది?
ఓకే, మైక్ కాదు అది.
మైక్ కాదు ఇది,
ఓకే, డెమా డెమాన్ పవన్ రీతు చౌదరి ట్రాక్ ఎలా అనిపిస్తుంది?
ఆడుంది బైక్ ఆడుంది.
వాళ్ళు కప్పు కొట్టే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
కప్పాలు అయితే కొట్టరు,
ఓకే, టాప్ ఫైవ్ లో ఉండే అవకాశం ఏమైనా ఉందా?
ఉంటారు టాప్ ఫైవ్లో వాళ్ళిద్దరు కూడా ఉంటారు ఉంటారు కానీ కప్పు అయితే కొట్టరు.
ఎవరెవరు ఉంటారు? అవునా? ఓకే, లాస్ట్ టూ మంత్స్ నుంచి మీరు చూస్తున్నారు కదా, రీతు చౌదరి గేమ్ ఎలా అనిపించింది?
బాగానే ఉందండి, బాగానే ఆడుతుంది తను. స్ట్రా ఎట్లున్నా తను బాగానే ఆడుతుంది, లేకపోతే ఇన్ని రోజులు ఉండదు కదా.
ఓకే, మరి అదే మరి డెమాన్ పవన్ గేమ్ ఎలా అనిపించింది?
తను కూడా బాగానే ఆడుతున్నాడు.
సుమన్ శెట్టి,
అందరూ ఒకటే చెప్తా, బిగ్ బాస్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు అంతవరకు వచ్చారంటే వాళ్ళు స్ట్రాంగ్ ఆడబట్టే వచ్చారు. ఇదైతే నేను కన్ఫామ్గా చెప్తా. ఇంతవరకు ఇక్కడ వరకు వచ్చారంటే, ఈ స్టేజ్ వరకు వచ్చారంటే, ఫైనల్ వరకు వచ్చారంటే వాళ్ళు అందరూ కూడా బాగా ఆడుతున్నారు. ఇది ఒకటి నేను చెప్తా.
tanuja గేమ్ ఎలా అనిపిస్తుంది?
తను
మన సంజన గేమ్
సంజన గారు నెక్స్ట్ వీక్ వెళ్ళిపోతారులే,
వెళ్ళిపోతారా?
ఈ వీక్ వెళ్ళిపోయేది
నెక్స్ట్ వీక్ అది ఈ వీకే వెళ్ళిపోతారు, నెక్స్ట్ వీక్
భరణి గారు, భరణి గారు.
అంటే రేపు
అది ఈ వీక్ భరణి గారు ఉంటారులేండి.
సుమన్ శెట్టి గారు వెళ్ళిపోతారు అని అందరూ అంటున్నారు.
సుమన్ శెట్టి గారు వెళ్ళరు, ఉంటారు.
సుమన్ శెట్టి గారు స్లోగా ఉన్న ఇన్ని రోజులు ఉండటానికి కారణం ఏంటి?
అంటే జెన్యు తను చాలా జెన్యున్గా ఉంటాడు కాబట్టి, అందరూ ఉండరా అని కాదు, సెన్సిటివ్గా జెన్యున్గా కొంచెం ఎలాంటి కుళ్ళులు లేకుండా ఉంటాడు కాబట్టి.
అంటే బిగ్ బాస్ మెయిన్ బేస్ ఎంటర్టైన్మెంట్ కదా, అది లేదు కదా
మరి ఎంటర్టైన్మెంట్ లేకపోయినా ఉన్నాడు కదా, ఇమానియల్ ఎంటర్టైన్తో ఉన్నాడు.
అదే ఎందుకు
ఈయన ఏంటంటే ఇతని దగ్గర ఒకటి నచ్చింది అందరికి, జ అయ్యుండొచ్చు, సింపతి కూడా అయ్యుండొచ్చు.
సింపతి వల్ల ఉన్నారంటారా మరి? సో నామినేషన్స్ ఎలా అనిపిస్తుంది?
ప్రతి ఇప్పుడు ప్రతి ఒక్కరికి లోపల ఉన్న వాళ్ళకి సింపతి ప్రతి ఒక్కరికి ఉంటుంది, ప్రతి ఒక్కరి మీద సింపతి ఉంటుంది.
ఉమ్. ఉమ్.
ఒకళ్ళు
ఈ వీక్ ఎలిమినేట్ ఎవరు?
సంజన గారు అనుకున్నా నేనైతే,
డబుల్ ఎలిమినేషన్
ఒకళ్ళు అనుకుంటారు, ఇద్దరు అనుకుంటారు.
డబుల్ ఎలిమినేషన్ జరిగితే తెలియదు అయితే అంతే
మీ అంటే మీరు అనుకుంటారు కదా వీళ్ళు ఎలిమినేట్ అయితే బాగుంది.
అనుకోలేదు. నేనైతే సంజన గారు అనుకున్నా. అదొకటి
ఓవరాల్గా సీజన్ ఎలా ఉంది
నాకు తెలిసి అయితే ఈ సీజన్ చాలా బాగుంది అనుకుంటున్నా నేను.
లాస్ట్ కంటే?
చా ఈ సీజన్ నాకు బాగుంది, లాస్ట్ కంటే కూడా ఈ సీజన్ ప్రతి ఒక్కటి కూడా బాగుంది, బాగుంది,
లాస్ట్
మరి భరణి గారు నిన్న రీతు చౌదరిని తోశాడు కదా, సో దాన్ని ఎలా చూస్తారు?
నాకు బాగా నచ్చింది. నేను ఇదే గేమ్లో తోయకుండా ఎలా ఉంటారండి? గేమ్ అన్నప్పుడు అక్కడ ఉందే అది కదా, అక్కడ జరిగేదే గేమ్ కదా.
అంటే
అక్కడ గేమ్లో ఆడ మగ ఏం తేడా లేదు కదా.
అంటే లాస్ట్ టైం భరణి గారు భరణి ఏమో ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు సంజనతో. ఆ తర్వాత ఈ రోజు అమ్మాయిని చెస్ట్ మీద తగిలిచ్చాడు, చేయి కావాలంటే తోశాడు.
కావాలని ఎందుకు చేస్తారండి? కావాలని ఎవరు చేయరు, కావాలని జరగదు, అదొకటి గుర్తుపెట్టుకోండి.
టాప్ ఫైవ్లో ఎవరెవరు ఉండవు?
భరణి గారికి కూడా ఆడపిల్లలు ఉన్నారు, ఇది గుర్తుపెట్టుకోండి. ఆయన అలా ఉద్దేశం ఉన్నవాడైతే ఆయన అన్నయ్య అని నాన్న అని పిలవరు కదా.
అంటే గౌతమ బుద్ధుని లెక్క అయిపోయారు అని చెప్పేసి
అట్లేం లేదు, అట్లేం ఇందాకే కానీ చెప్పాను, ఎన్నిసార్లు చెప్పాలి
ఓకే, టాప్ టాప్ ఫైవ్ లో ఎవరెవరు ఉంటారు మేడం? టాప్ ఫైవ్.
టాప్ ఫైవ్ ఇద్దరు చెప్పారు
చెప్తా.
ఐదుగురు ఐదుగురు పేర్లు.
మీరు.
ఐదుగురు పేర్లు, tanuja ఉంటుంది, భరణి గారు ఉంటారు, రీతు చౌదరి ఉంటుంది, పవన్ కళ్యాణ్ ఉంటారు.
ఆ.
ఓకే, వీళ్ళిద్దరి మధ్యలో టైటిల్ ఎవరికైనా ఒకరికి వస్తా అంటే ఎవరా ఇద్దరు?
నేనైతే tanuja అనుకుంటున్నా, tanuja కానీ సోల్జర్ పవన్ కానీ అనుకుంటున్నా.
ఇంకొకరు సోల్జర్ పవర్.